తిమ్మాపూర్ మండలం పర్లపల్లి గ్రామంలోని హరిత బయో ప్రొడక్ట్స్ కంపెనీలో పనిచేస్తున్న కార్మికులు గత నెల ఇరవై ఆరో తేదీన జీతాలు పెంచాలని, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, ఓవర్ టైంకు వేతనం రెట్టింపు చేయాలని, బోనస్ అనేది ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. అది అట్లాగే ఇట్లా తదితర మొత్తం పదహారు డిమాండ్లతోటి యాజమాన్యానికి అట్లాగే జిల్లా deputy commissioner of labour officer గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చినాక యాజమాన్యం నుండి కానీ కార్మిక శాఖ అధికారి నుంచి కానీ ఎలాంటి స్పందన రాలేదు. ఇప్పటి వరకు చర్చలకు విలువలేదు. సమ్మె విచ్ఛిన్నం కోసం యాజమాన్యం అనేక ప్రయత్నాలు చేసిన కార్మిక వర్గం ఐక్యంగా ఉండి డిమాండ్ల సాధన కోసం గత నాలుగు రోజుల నుంచి నిరవధిక నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రేపు రెండు రోజులు నిరసన దీక్షలు కూడా ఉంటాయి. ఈ రెండు రోజులు యాజమాన్యానికి గడువు ఉంది. యాజమాన్యం ఈ రెండు రోజుల్లోపు చర్చలకు పిలిస్తేనే బరాబరిగా ఉంటుంది. లేకపోతే మళ్ళీ పదకొండో తారీఖు నుంచి కూడా మేము సమ్మె పోయేదానికి సిద్ధం ఉంటుంది. కాబట్టి యాజమాన్యం ఈ మొండి వైఖరిని విడనాడి వెంటనే కార్మికులతోటి చర్చలు జరిపి వారి డిమాండ్లను పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే జిల్లా లేబర్ ఆఫీసర్ నుంచి కూడా, జిల్లా కలెక్టర్ గారి నుంచి కూడా, జిల్లా అధికార యంత్రాంగం కూడా మా యొక్క సమ్మె విరమణ కోసం మీరందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. కార్మిక వర్గం ఐక్యంగా ఉన్నది. కార్మిక ఐక్య పోరాటాలకు కూడా ప్రజలు కూడా ఆదరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రమేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.